కాపుగావు.
ఆమేన్.
మీదే పోయు పరే చెట్టి అని అందో.
అయ్యగారి వలన మనం విన్నాము లైవ్లో. ఇది మనకెంతైనా ఆశీర్వాదం వచ్చాము.
అనుకుంటా కానీ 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 లేదు
కానిచ్చేదేముంది, మా దేవుని పని తిరుపతి పాట పాడి మేము క్లోజ్ చేస్తాం.
రసం చేస్తాం.
ఏదైతే నువ్వు
నేను అట్ట అనుకోలే, మామూలుగా వచ్చింది కదా ఉంటారు అనుకున్నా.
ఇది నువ్వు ఏదైనా
పోతే తినబోతుంది.
పెడతారా? కూర్చో కూర్చో, ఈ పాట పాడదాం, క్లోజ్ చేద్దాం. ఈ పాటని పాట నువ్వు ఆ పాట చూసుకో, ఎందుకంటే పాటలకు పెట్టింది కాబట్టి అందరూ ఇంటర్ ఆశీర్వదించబడుతుంది. అది
సంస్థానికి
ఇప్పుడు నేను ఇది పాడతా, తర్వాత నెక్స్ట్ నువ్వు పాడు.
వేడి ఉందా?
కూర్చోండి. అదే అదే ఆ రోజు యేసయ్య ఏడేళ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు. అంత్యకాలంలో అపాయకరమైన రోజుల్లో మనం ఉన్నాం కాబట్టి ఈ రోజు చూసిన వాళ్ళను రేపు చూడలేకపోతున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంతవరకైనా దేవుని మాటలను బట్టి, అదే విధముగా ఈ పాటల ద్వారా కూడా మనము, నీవు నేను మనము నిజ దేవుడు యేసయ్య అని ఆ సత్యాన్ని తెలుసుకుందాము. దేవునికి మహిమ కలుగునుగాక. అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, పాపులంతా ఏడ్చే రోజు, ఏడేళ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు. అదే అదే ఆ రోజు ఆ సూర్యుడు నలుపయ్యే రోజు, చంద్రుడు ఎరుపయ్యే రోజు, సూర్యుడు భూకంపము కలిగే రోజు, నక్షత్రములు రాలే రోజు, భూతాళ్ళు మసలే రోజు, వ్యభిచారులు ఏడ్చే రోజు లేడు. రోజు ఈ లైవ్ ను చూస్తూ చెట్టుకొకరు పుట్టకొక్కరై అనాథలై అరచే రోజు, ఏడ్చే రోజు అది. నీ ధనము చూసి దగా పడకుమా, నీ బలము మార్చుకో నీ జీవితము.
ఆధారము చూపించ
గాఢాంధకార
కృపతో నన్ను జ్ఞాపకము చేసుకోవయ్యా. ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకము చేసుకోవయ్యా. వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా, కరుణతో నడిపించు యేసయ్యా.
యేసయ్యా.
సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకము చేసుకోవయ్యా. నీ కృపతో నన్ను జ్ఞాపకము చేసుకోవయ్యా. నీ కృపతో నన్ను జ్ఞాపకము చేసుకోవయ్యా. నీ కృపతో నన్ను జ్ఞాపకము చే గొప్ప అయ్యా కృపను బట్టి స్తోత్రాలు తెలియజేస్తున్నాం. ఈ రీతిగా తండ్రి ప్రభువా, ఈ ఈ రోజే కాకుండా మాకు ఖాళీ చిక్కిన ధన్యత భాగ్యము.